ఊరిని రాజగోపాల్ రెడ్డి మళ్ళా మొదలు పెట్టిండు కదా, అస్సలు పడతలేదు కదా ముఖ్యమంత్రికి రాజగోపాల్ రెడ్డికి. మళ్ళీ నేను ముఖ్యమంత్రిని అంటలేను, పార్టీని అంటలేను, కానీ మాకొచ్చే నియోజకవర్గంకి వచ్చే మాకు నిధులు ఇవ్వండి, మా కాంట్రాక్టర్లకు పైసలు ఇయ్యరి, పైసలు మీకే పదవులు మీకేనా, మా మునుగోడుని దయతెలిసి అన్యాయం చేయకండి. నాకు అన్యాయం చేసిన పడతాను కావచ్చు, కానీ మా మునుగోడున ఎట్లా అన్యాయం చేయబుద్ధి అవుతుంది చెప్పురి. అరే ఏమైనా పనులు చేపిద్దామంటే కాంట్రాక్టర్లు మునుపటి పైసలే ఎత్తలేరు, ఇప్పుడు ఎట్లా చేయాలని చెప్పేసి అంటున్నారట. అందుకోసం అని ఏమైనా రోడ్లు వేపిద్దామన్నా ఇంకేమైనా పని చేపిద్దామన్నా కాలువలు ఏదోటి చేపియాలంటే అలాగే పైసలు ఇవ్వాలి కదా కాంట్రాక్టర్లకు, బిల్లు పాస్ చేస్తలేడట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అందుకోసం అని చెప్పేసి పబ్లిక్ నే తెలుసుకుంటామని పబ్లిక్ మీటింగులనే ఇట్లా మైక్ అందుకొని దంచుడు దంచుకొచ్చిండు పోన్రి.
పదవులు మీకే, పైసలు మీకేనా అన్న. ఎవరినన్నది? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని అంటే లేదా? నాకేమర్థమైందంటే ఇరవై నెలల నుంచి మన మునుగోడు నియోజకవర్గంలో రోడ్ల కాంట్రాక్టర్లకు, దేనికి బిల్డింగ్ కట్టిన వాళ్ళకు, సీసీ రోడ్లకు, దేంట్లకు ఒక్క రూపాయి మీద వస్తలేదు. నేను మంత్రి దగ్గర పోయి అడిగినా రాలే, వంద సార్లు తిరిగినా రాలే. కాంట్రాక్టర్లు ఏమో వలిగొండ చౌటుప్పల్ రోడ్డు చేస్తే ఆయన కాంట్రాక్టర్ టెండరా అగ్రిమెంటా ఎన్ని రోజులైంది, పని చేయమంటే బిల్లు ఇప్పి అంటుంది. బిల్లు ఏమో నా చేతులు లేదు. అది ఎవరు ఎవరిస్తే వస్తుంది? ముఖ్యమంత్రి ఇవ్వాలి. నేను ముఖ్యమంత్రిని ఉద్దేశించి అదే అన్నా, ముఖ్యమంత్రిని విమర్శిస్తలేను, పార్టీని విమర్శిస్తలేను. ప్రజలు నన్ను అడుగుతున్నారు, ప్రజలు రోడ్డు చేపించమంటుండ్రు, ఇంకేదైనా పని చేయమంటుండ్రు. పదవులలో మీరే ఉంటారు, పైసలు మీరే తీసుకుంటుంటారు, మీ నియోజకవర్గం పోతుండే, పదవులు కూడా మీకే ఉంటే కనీసం నాకు పదవి అయినందుకు కనీసం పైసలు రాదంటున్నా. అనాలనా వద్దా? పదవులు మీకైనా తీసుకోరు, పదవులు మీరు అనుభవించినా పర్వాలేదు, మాత్రం నాకు అన్యాయం చేసినా పర్వాలేదు, కానీ మా మునుగోడు నియోజకవర్గానికి నాకు ఎన్నుకున్న ప్రజలకు అన్యాయం చేయకుండా ఈ మునుగోడు సహకరించమని చెప్పిన. మీకు ఇంతకంటే మంచి ఎమ్మెల్యే ఎడ దొరుకుతుంది మీకు? నాకు అన్యాయం అయినా పర్వాలేదు అంటున్నా, కానీ ఈ మునుగోడు నియోజకవర్గ ప్రజలకు ఈ అభివృద్ధికి ఆటంకం కలిగించకుండా నిధులు ఇవ్వమని అడుగుతున్నా.
ఆ ఇన్నారు కదా, ఇంకో మూడున్నర ఏళ్ళు ఉంది, నా మీద నమ్మకం పెట్టుకొని అన్ని చేసే బాధ్యత నాది. కాకపోతే చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వచ్చే సర్పంచ్ ఎన్నికలలో జర మంచోళ్ళని ఎన్నుకోరి, ఎన్నుకుంటే జర నా కొట్లాట్ల వాళ్ళు కూడా నిలుస్తారు, లేకపోతే నన్నే మీదికెళ్ళి పైసలు అడిగిరు అనుకోరి, ఇక నేనే ఎటు పోవాలి, కాబట్టి జర మంచోళ్ళని ఎన్నుకోరి అని చెప్పేసి చెప్పి ఇక ముఖ్యమంత్రి మీద మాత్రం అస్సలు తగ్గుతలేడు, రోజుకో మాట ఇడుస్తూనే ఉన్నాడు. నాకు మంత్రి పదవి ఎట్లా రాదో చూస్తా, అది వచ్చేది ఎవరు ఆపరు, ఎట్లా రావాలన్నా అది అట్లనే వస్తుంది. అప్పటిదాకా నేనైతే నన్ను నే గెలిపించిన ఈ నియోజకవర్గ ప్రజల కోసం నేను పోరాడుతూనే ఉంటా, కష్టపడుతూనే ఉంటా, వీళ్లకు నిధులు తెస్తూనే ఉంటా అని చెప్పేసి ప్రజాముఖంగానే నేను ఎంత మంచోడిని చూడు రవ్వా అని ఉన్నది ఉన్నట్టు మాట్లాడిండు పోండ్రి.
తప్పకుండా రాబోయే స్థానిక సంస్థల్లో మంచోళ్ళని ఎన్నుకోరి, ఎందుకంటే మంచోళ్ళు అనుకుంటే కొంచెం నేను కొట్లాడుతున్నా ఏమంటారు ఉంటారని, లేకపోతే మళ్ళీ ఎక్కడికైనా పోయింది అనుకో రమ్మంటే మళ్ళీ ఎంత పైసలు ఎన్ని పైసలు ఇస్తావు అని నన్ను అడుగుతారు, మళ్ళీ బేరం పెడతారు. పదవి అనేది అధిష్టానం నిర్ణయం తీసుకుంటది. ఆ పదవి అనేది నాకు ఒక బాధ్యత తప్పితే అది వస్తే ప్రజలకు లాభం. అది వచ్చేటప్పుడు వస్తుంది, ఎన్ని రోజులు ఆపలేరు, మన మన ఆపగలుగుతారా?
చూడబోతే రాజగోపాల్ రెడ్డి సారు మంత్రి పదవి వచ్చేదాకా అసలు తగ్గుతలేనట్టు అనిపిస్తున్నది కదా.
Rajagopal Reddy గారు మాట్లాడిందన్న ఏమైనా తప్పు ఉంటే డెఫినెట్గా క్రమశిక్షణ సంఘం దాంట్లో పరిశీలిస్తుంది. నేను కూడా వారితో మాట్లాడలేదు. ఆయన ఆయన దేని విషయంలో ఏ సందర్భంలో అది మాట్లాడినారో అది క్రమశిక్షణ సంఘం పరిశీలిస్తుంది. ఆయన మాట్లాడిన దాంట్లో ఎవరిని ఉద్దేశించన్నా ఆయన ఎవరినైనా టార్గెట్ చేసినట్టు మాట్లాడినటువంటి క్రమశిక్షణ సంఘం దాన్ని పరిశీలిస్తారు. పైసలు అంటే వ్యక్తిగత డబ్బు కాదు. నిధుల విషయంలో వారు నాకు తెలిసినంత వరకు మునుగోడుకి నిధులు ఇవ్వట్లేదు, నిధులంతా కూడా మంత్రుల నియోజకవర్గాలకి పెట్టుకుంటున్నారనే మాట మాట్లాడినట్టుగా నాకు సమాచారం. ఏది ఏమైనా దాన్ని లోతుగా పరిశీలిస్తాం. ఓ నిన్న మాట్లాడింది వాళ్ళు నేను పేపర్లో చూశాను, పొద్దున్నే మల్లు రవి గారికి చెప్పినాను, దీన్ని పరిశీలించాల్సిందిగా కోరినాను.